హాయ్ ఫ్రెండ్స్, Divine Moral Magicలోకి స్వాగతం. మన దేశంలో ఎన్నో దేవాలయాలు, ఎన్నో సంప్రదాయాలు, తరతరాలుగా వస్తున్న కథలు ఎన్నో ఉన్నాయి. కానీ వాటిలో శబరిమల యాత్ర మాత్రం చాలా ప్రత్యేకమైనది. AyyappaSwamy గుడికి వెళ్లే ముందు ఈ పవిత్ర స్థలాన్ని కాపాడే శక్తివంతమైన రక్షకుడు ఉన్నాడని మీకు తెలుసా? ఆయనే కరుప్పస్వామి. ఇంతకీ ఎవరు ఈ కరుప్పస్వామి? అయ్యప్పస్వామికి ఆయనకి మధ్య ఉన్న సంబంధం ఏమిటి? పదండి తెలుసుకుందాం. మణికంఠుడు చిన్నప్పుడు పందళం రాజ్యంలో సమస్య వచ్చింది. దుష్టశక్తులు రాజ్యాన్ని ఆక్రమించాలని చూశాయి. అప్పుడు కరుప్పస్వామి ఒక యోధుడిలా వచ్చి రాజ్యాన్ని కాపాడటానికి సహాయం చేశాడని స్థానికులు చెప్తారు. మణికంఠుడు మహిషిని సంహరించి ధర్మ పరిరక్షణ కోసం శబరిమలకు వెళ్లినప్పుడు కరుప్పస్వామి ఆయనకు రక్షకుడిగా ఉన్నాడని భక్తులు నమ్ముతారు. కరుప్పస్వామి భక్తికి మెచ్చి AyyappaSwamy శబరిమల క్షేత్రపాలకుడి బాధ్యతను ఇచ్చాడు. అప్పటినుండి కరుప్పస్వామి పదునెట్టాంపడి దగ్గర ఉండి దీక్ష తీసుకున్న భక్తులే లోపలికి వెళ్లేలా చూసుకుంటున్నాడు. ఇప్పటికీ AyyappaSwamy దర్శనానికి ముందు ప్రతి యాత్రికుడు కరుప్పస్వామి మరియు కడుతాస్వామి కళ్లల్లో పడాలి. నిజమైన భక్తితో వచ్చేవారు ఆయన ఆశీర్వాదం తీసుకుంటారు. కానీ నియమాలను ఉల్లంఘించేవారు ఆయన కోపానికి గురవుతారు. శబరిమల అంటే కేవలం ఒక గుడి కాదు, అది మన నమ్మకం, క్రమశిక్షణ, మన జీవితాన్ని మార్చే ఒక యాత్ర. కరుప్పస్వామి ఇక్కడ క్షేత్రపాలకుడిగా ఉంటూ దేవుడి దగ్గరికి వెళ్లడం అంత సులువు కాదని, ధర్మం, భక్తి, క్రమశిక్షణ పాటించేవాళ్లకే సాధ్యమని గుర్తుచేస్తాడు. శతాబ్దాలుగా కరుప్పస్వామి ఈ పవిత్ర స్థలాన్ని కాపాడుతున్నాడు. ఆయన ఉనికి కేవలం నమ్మకం మాత్రమే కాదు, కాలంతో పాటు కొనసాగే ఒక శక్తి. ప్రార్థనల ప్రతిధ్వని, దీపాల కాంతి ఉన్నంతవరకు ఆయన శబరిమల శాశ్వత క్షేత్రపాలకుడిగా కొనసాగుతారు. విశ్వాసానికి రక్షకులు, క్రమశిక్షణకు నియమాలు తప్పవు. అందుకే ఫ్రెండ్స్, ఈసారి శబరిమల వెళ్ళినప్పుడు పదునెట్టాంపడి ఎక్కేముందు కరుప్పస్వామికి తప్పకుండా నమస్కారం చేసుకోండి. ఈ కథ మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని అద్భుతమైన కథల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు స్వామియే శరణం అయ్యప్ప.